హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే చే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనమాట. చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అభ్యసన బదలాయింపు రకాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ముందు క్లాస్లో అభ్యసన బదలాయింపు నిర్వచనాలు, అభ్యసన బదలాయింపు అంటే ఏంటో అన్నది తెలుసుకుందాము. ఒకసారి మీరు ఆ క్లాస్ కానీ చూడకపోతే ఆ వీడియో ఈ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి నా ఛానల్ని కూడా చెక్ చేయండి. ఈ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్, అలాగే మోడల్ పేపర్స్, టెట్కి సంబంధించినవి, అదేవిధంగా సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా ఉంటాయి. ఒకసారి ఛానల్ చెక్ చేస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ రోజు మన టాపిక్ ఏంటి అని అంటే అభ్యసన బదలాయింపు రకాలు ఎన్ని? అభ్యసన బదలాయింపు రకాలు నాలుగండి. ఒకటి అనుకూల బదలాయింపు, ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు, శూన్య బదలాయింపు, నాలుగోది ద్విపార్శ్వ బదలాయింపు. అయితే అనుకూల బదలాయింపు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ అనుకూల బదలాయింపునే ట్రా పాజిటివ్ ట్రాన్స్ఫర్ అని అంటారండి ఇంగ్లీష్లో అయితే. అయితే ఇప్పుడు అనుకూల బదలాయింపు అంటే ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు పొందిన జ్ఞానము వేరొక కొత్త విషయం నేర్చుకోవడానికి కానీ ఉపయోగపడితే, అంటే ఉపయోగపడినా లేదా అనుకూలించిన అటువంటి బదలాయింపునే అనుకూల బదలాయింపు అని అంటారు. అంటే ఒక విషయాన్ని అంటే ఒక విషయాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడిన జ్ఞానం ఇంకో విషయాన్ని నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడితే దాన్నే అనుకూల బదలాయింపు అంటారు. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే మంచి ఉదాహరణ మీకు సులువుగా అర్థమవుతుంది. ఆ ఉదాహరణ ఏంటి అని అంటే తెలుగు రాయగలిగే వ్యక్తి కన్నడం రాయడం, అలాగే సైకిల్ నేర్చుకున్న వ్యక్తి బైక్ నడపడము దీనికి మంచి ఉదాహరణ. ఇది అనుకూల బదలాయింపు అంటే. ఇంకా రెండోది వ్యతిరేక లేదా ప్రతికూల బదలాయింపు, నెగిటివ్ ట్రాన్స్ఫర్ అన్నమాట. ఇది ఏంటి అంటే వ్యతిరేక బదలాయింపు అని అంటే ఏంటంటే ఒక విషయాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడిన జ్ఞానము వేరొక విషయం నేర్చుకోవడానికి ఆటంకంగా మారితే దానిని ప్రతికూల బదలాయింపు అని అంటాం. అంటే ఒక విషయానికి నేర్చుకున్న జ్ఞానం వేరే ఒక విషయాన్ని నేర్చుకోవడానికి ఆటంకంగా మారిన దాన్ని ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు అని అంటాము. ఉదాహరణ ఏంటి అని అంటే ఉచ్చారణ నేర్చుకునే వ్యక్తి నట్టకు బదులు నుట్టుగా అనడం అన్నమాట. అంటే నట్ అంటే ఏంటి, ఎన్యూటి నట్ అని అంటాం ఉచ్చరించేటప్పుడు, కానీ మళ్ళీ దానికి బదులు నుట్ అని అనడం. ఇది ఒక మంచి ఉదాహరణ.
అదే విధంగా ఇంకో ఉదాహరణ ఏంటి అని అంటే కుడి చేతి వైపు కూర్చొని కారు నడిపే వాళ్ళకి ఎడం చేతి వైపు కూర్చొని కారు నడపడం అన్నది ఒక అవరోధంగానే కనబడుతుందండి. ఇది కూడా ఒక మంచి ఉదా ఉదాహరణే. ఇంకో ఉదాహరణ ఏంటి అని అంటే బాల్ బ్యాడ్మింటన్ ఆడిన వ్యక్తికి షటిల్ బ్యాడ్మింటన్ ఆడడం కొంచెం అవరోధంగానే ఉంటుందండి. ఇవి ఉదాహరణలు. ఇప్పుడు శూన్య బదలాయింపు థర్డ్ వన్. శూన్య బదలాయింపు అంటే ఏంటంటే ఒక కృత్యంలో మనం నేర్చుకున్న నైపుణ్యాలు, శిక్షణ, విలువలు వేరొక కృత్యంలో ఏ విధంగానూ ఉపయోగపడకపోవడమే శూన్య బదలాయింపు అన్నమాట. తర్వాత అభ్యసించే దానిపై ఎటువంటి ప్రభావము ఉండదు. ఇదే శూన్య బదలాయింపు. దీనికి ఉదాహరణ ఏంటి అంటే హిందీ భాష నేర్చుకున్న ప్రావీణ్యం మనం ఈతను నేర్చుకున్నప్పుడు ఏ విధంగానూ ఉపయోగపడదు. ఇది ఒక మంచి ఉదాహరణ. అలాగే మనకి సంస్కృత ప్రావీణ్యం కంప్యూటర్ నేర్చుకున్నప్పుడు ఏ విధంగానూ ఉపయోగపడదు. ఇది కూడా శూన్య బదలాయింపుకి ఒక మంచి ఉదాహరణే అన్నమాట. ఇంకా లాస్ట్ వన్ ద్విపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఏంటంటే ఒక చేతితో నేర్చుకున్న విషయాలను వేరొక చేతితో కూడా చేయడం. దీనికి మంచి ఉదాహరణ ఏంటి అని అంటే కుడి చేతితో రాయడం నేర్చుకున్న వ్యక్తి ఎడం చేతితో కూడా రాయగలడు. ఇది ద్విపార్శ్వ బదలాయింపుకి మంచి ఉదాహరణ అన్నమాట. ఇది ఈ రోజు క్లాస్ అండి. అభ్యసన బదలాయింపు ఎన్ని రకాలు తెలుసుకుందాము తెలుసుకున్నాం అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ చైల్డ్ డెవలప్మెంట్లోని. బీఈడి ఎవరైతే చేస్తున్నారో అలాగే డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో ఇంపార్టెంట్ టాపిక్తోని కలుద్దామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.